ఓ, నువ్వు నన్ను డీజీపీని చేస్తావా? డీజీపీని చేయడం అంటే లవ్ చేసినంత ఈజీ కాదు.
సార్, లైఫ్లో ప్రతి మ్యాటర్కి సింపుల్ అండ్ ఈజీ సొల్యూషన్స్ ఉంటాయి, కానీ మనమే వాటిని కాంప్లికేట్ చేసుకుంటూ ఉంటాం. నాకు మిమ్మల్ని డీజీపీ చేయడం ఇండియా మ్యాప్ కింద శ్రీలంక అంత చిన్నగా కనిపిస్తుంది.
Over confidence. నాకు పప్పి మీద కాన్ఫిడెన్స్ ఉంది, ఎందుకంటే వాడి వెనకాల స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మాఫియాని శాసించే దాదా సపోర్ట్ ఉంది. వాడు మ్యానిపులేట్ చేసి రాంగ్ రూట్లో అయినా నన్ను డీజీపీని చేయగలడు.
సిన్సియర్గా డ్యూటీ చేసిన డీజీపీ అవ్వచ్చు.
డిస్క్లో అరిగిపోయిన వాడిని ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టమన్నట్టు నేను ఈ ఏజ్లో చేజింగ్లో చేసి ఎన్కౌంటర్స్ చేయాలా? వాళ్ళని చంపే ప్రాసెస్లో నేను చేస్తే?
మ్యాచ్ ఎవరు గెలిచినా కప్పు క్యాప్టెన్కే ఇస్తారు.
అర్థం కాలేదు.
చాలా సింపుల్ సార్. మీ గన్ నాకు హ్యాండ్ ఓవర్ చేయండి, Dada and gang list prepare చేయండి. వాళ్ళని వన్ బై వన్ నేను ఎలిమినేట్ చేసి ఆ ఎన్కౌంటర్స్ మీరే చేశారని ప్రెస్ మీట్ పెడితే.
ఓ, నేనే డీజీపీ, నేనే DGP. Oh, go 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 ahead, go ahead.
చూడండి సార్, మీసం మొలిసిన మిసైల్ పెరేడ్ చేసుకుంటూ వెళ్తుంది.
ఏంటే ఇంత హ్యాపీగా ఉన్నావు?
ఎంగేజ్మెంట్ ఎలాగో జరగదు కదా, గౌతమ్ ఆపేస్తాడు.
గౌతమ్?
ఏంటి బాబాయ్?
నందిని డిజైన్ చేసుకున్న ఫోటో ఫ్రేమ్ లో ఈ గౌతమైన ఉండాలి, ఈ గౌతమైన ఉండాలి, మధ్యలో వాడెవడ్రా? ఎలాగైనా సరే ఈ ఎంగేజ్మెంట్ ఆపాలి. పద.
ఓం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతే యసామం పిబసామం పిబత వృత్రః సోమంధనస్య సోమినో మహ్యం దదాతు సోమినే న క్రోధో న సమాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షంతు తే విభావరి దివో అప్రస్య విద్యుతః రోహం.
హలో,
ఎవట్రా ఎవట్రా పప్పని చంపింది?
Oh yes! నాకు తెలుసు గౌతమ్, నా కోసం, నా ప్రేమ కోసం ఎంత రిస్క్ అయినా చేస్తావని. I love you, I love you so much.
Me too Nandu.
అరే అరే రే రే, అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా?
చిన్న బ్రేక్ తీసుకో.
రే ఇప్పటికైనా చెప్పరా అసలు ఏం జరిగిందో?
నిన్ననే నందిని వాళ్ళ ఫాదర్ని కలిశాను.
అంటే ప్రేమ కోసం మర్డర్లు చేస్తావా? ఆయన డీజీపీ చేయడం కోసం క్రిమినల్స్ చంపేస్తావా?
మామ లిస్ట్ ఇచ్చాడు బాబాయ్. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ కన్ఫర్మ్డ్గా చంపేస్తాను.
అర్థమైంది. వీడితో ట్రావెల్ చేస్తా, వీడి మర్డర్లన్నీ నా అకౌంట్లో వేసుకుంటా, మా మామ దగ్గర మార్కులు కొట్టేస్తా, నందిని మెళ్ళో తాళి కట్టేస్తా.
మీ అల్లుడు షేర్ సార్ పులి జింకను వేటాడినట్టు వేటాడాడు. ఎందుకు ఆలస్యం? ఈ మటర్ మీ అకౌంట్లో వేసేసుకోండి సార్.
దాదా పోకుండా ఏ మర్డర్ మన అకౌంట్లో వేసుకున్నా దాదా అకౌంట్లో మనం పోతాం. గౌతమ్ అకౌంట్లో దాదా కూడా పోయాక ఫైనల్గా ఎన్కౌంటర్స్ అన్ని ఆపరేషన్ దాదా అందాం.
ఎవట్రా బొట్టు పెట్టింది?
మురుగా దించు మురుగా. మార్నింగ్ మా ఆవిడ పెట్టిన బొట్టు రాజా ఇది. ఇప్పుడు నువ్వు నాకు బొట్టు పెడితే అక్కడ దాని బొట్టు జరిగిపోద్ది. మనకెలా తెలుస్తుంది రాజా? ఒకటి చంపినవాడు చెప్పాలి, రెండు చూసినవాడు చెప్పాలి, మూడు చచ్చినవాడు చెప్పాలి.
చచ్చినోడే చెప్తాడు.
పాపా చచ్చినోట్తోనే చెప్పిస్తాను, దాదా కా బేటా హూం మే.
వీడత్యుత్సాహానికి అన్నయ్య, తొందరపాటికి తమ్ముడు.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ.
ఇంకోసారి చదువుతావా బావా?
ఒకసారి చదివిన పుస్తకాన్ని ఇంకోసారి చదవను చిరాగ్గా. ఎక్కడా ఎక్కడా నా బొగ్గు మినిస్టర్ బావగారు బొగ్గు కోడలు చిరాగ్గా.
ఓరు ఓరు, ఆ పెళ్లికి బయలుదేరి ఈ పెళ్లికి వచ్చినా.
ఆ పెళ్ళేంటి ఈ పెళ్ళేంటి చిరాగ్గా?
అయితే నీకు రెండు ఫ్లాష్ కట్లు వేస్తా.
వేసుకో చిరాగ్గా.
అటు సూడియా.
అసలు ఈ పెళ్లి గోలేంట్రా చిరాగ్గా?
బాబాయ్, పెళ్లి నా చిరకాల స్వప్నం.
వారిని చిరాకు పెళ్ళిని తగలట్ట. మొదటిసారి గుళ్ళో పెళ్ళన్నావు, మీ ఫాదరు పంతులు గారు పోయారు చిరాగ్గా. రెండోసారి మసీదులో పెళ్ళన్నావు, పాపం పెళ్లి కూతురు ఫాదరు అత్తరు సాహిబు పోయారు చిరాగ్గా. బాగా చర్చించి చర్చించి చర్చిలో పెళ్ళన్నావు, మా ఫాదరు చర్చి ఫాదరు కలిసి పోయారు చిరాగ్గా. మన వంశంలో పెళ్ళిళ్ళు లేవురా. నచ్చిందా వచ్చిందా ఇచ్చిందా. బయట ఆటోలో ఐటమ్ ఉంది, రప్పించమంటావు చిరాగ్గా?
బాబాయ్ నిన్ను.
అర్థమైంది అర్థమైంది. నా మీద నీకు ఎంత లవ్వు.
మీరెందుకు
బాధలో ఉన్నది పగోడైనా వాడిని పలకరించాలన్నదే నా సిద్ధాంతం.
నా సిద్ధాంతం కూడా అదే, సేమ్ టు సేమ్.
మొదలెడదామా?
పదా.
ఓకే. ఎంగేజ్మెంట్ అయిపోయిందంట కదా పాపం.
బబ్బర్ బాబు పోయాడంట కదా.
బబ్బర్ చావుకి వీళ్ళకి లింక్ ఉందన్న అనుమానం అన్న.
రేయ్, నీ బొక్కలో ఓదార్పు యాత్ర ఆపరా. బబ్బర్ని చంపింది నువ్వేనని నాకు తెలుసురా.
అవునరా, నేనే చంపాను. ఊరుకో పప్పి, నాకే అంత ధైర్యం ఉంటే వాడినెందుకు చంపుతాను? డైరెక్ట్గా నిన్నే చంపి నందుని చేసుకునేవాను కదా. బ్రెయిన్లెస్ ఫెలో, ముందెవరు చంపారో తెలుసుకో పప్పి.
అన్నా, నీకు డివిడి వచ్చిందన్నా.
జిహాద్ జిహాద్. అస్సలాము అలైకుం పప్పి బాయ్.
వాలేకుమ్ అస్సలాం.
నీకు ఎంగేజ్మెంట్ మేమే ఆపినా.
నా పెళ్లికి అల్ ఖైదాకి ఏంట్రా సంబంధం?
इधर पूछो, भारत में टॉप 10 बेवारस लिस्ट निकले तो पहला तुम्हारा नाम आया.
టెర్రరిస్టులు కూడా టిష్యూ పేపర్లో వాడుకుంటున్నావురా.
అంతా నీ అభిమానం బాబాయ్.
నీలో మేము క్లీన్ షేవ్ చేసుకున్న బిన్ లాడెన్ని చూసాం రా.
ఏంట్రా అలా చూస్తున్నావు?
నో, ఏ మాటకా మాట చెప్పాలనా, నువ్వు ఈ పెళ్లి గెటప్లో కంటే ఆ బిన్ లాడెన్ గెటప్లోనే బాగుండవు.
అల్ ఖైదానే కాదు, ఎవడడ్డుపడ్డా 30 రోజుల్లో నా పెళ్లి స్ట్రాంగ్ ముహూర్తం పెట్టించా. ఏయ్, ఆ రోజు రారా.
అబ్బో, 30 రోజులు. ఇంకా ఈ 30 రోజులు మనం ఇక్కడే ఉండమని పెళ్లి పనులు చూసుకోమని టార్చర్ పెడతాడేమో అనుకున్నా. పాపం వాడికి ఆ తాట రాలేదులే బాబాయ్.
నువ్వు ఇస్తున్నావు కదరా.
పర్లేదులే, మన బ్యాంకుకి వెళ్ళి ఎంజాయ్ చేసుకుందామే పా.
నానా నాపానా అని కళ్ళ ముందు పెళ్లి చేసుకుని టార్చర్ పెడతా.
అవునా?
అడుగు ముందుకు పడిందో నందిని మీదొట్టు.
అనవసరంగా నందిని పేరు చెప్పి లాక్ చేశాడు బాబాయ్.
నువ్వే లాక్ చేయించుకున్నావు. నువ్వు సామాన్యుడు కాదురా. నీకు టైం ఇస్తే చంద్రమండలానికి ఫ్లైఓవర్ వేస్తావు.
I'm doctor Lepeswararao, FRCS, return from London, retina specialist. Who are you?
I am Dada కా బేటా.
కిస్కా దాదా రే?
దాదాకు నహీ జాన్తా తూ?
నై. గన్ కా దాదా. What can I do for you?
ఒక మనిషి చచ్చాడనుకో, వాడి బాడీలో ఏ పార్ట్ ఎంతసేపు బతుకుంటుంది?
Yeah, బాడీ డెడ్ అయిన తర్వాత హార్ట్ సెకండ్సే పనిచేస్తుంది, ఆ స్కిన్ 7 days live ఉంటుంది, బ్రెయిన్ 3 hours పనిచేస్తుంది, ఐస్ మాత్రం 6 hours పనిచేస్తాయి. మిగతా parts I don't know.
Oh I see.
Where you see?
Eyes 6 hours అంటే వీడిని చంపినోడిని వీడి కళ్ళు లాస్ట్ సెకండ్లో చూసుండొచ్చుగా.
న్యాచురల్లీ.
ఆ ఇమేజ్ నాకు కావాలి.
Heavy body you see. వీడి కళ్ళు వేరేవాళ్ళకి పెట్టి రెటినా పొరలో నుంచి కణజాలాల్ని వేరు చేసి ఆ బ్రెయిన్తో అనుసంధానం చేస్తే.
ప్రాసెస్ చెప్పొద్దు, రిజల్ట్ కావాలి, రిజల్ట్.
ఒక 4 రోజులు వెయిట్ చేయండి.
ఏ, నాకు వెయిట్ చేయడం ఇష్టం ఉండదు
సార్. గన్లో నుంచి బుల్లెట్ తీసినంత ఈజీ కాదు సార్. రెటినా పొరలో నుంచి ఇమేజ్ తీయాలంటే ఒక 4 రోజులు టైం ఇవ్వండి. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి ప్లీజ్.
టైం అయిపోతుంది.
ఆగు. ఒరేయ్, వాడేదో స్ట్రాంగ్ ముహూర్తం అని 30 రోజులు అవతలు జరిపాడురా. ఇప్పుడు ఏం చేద్దాం?
ముహూర్తం ముందు జరుపుదాం.
అదేలాగా?
నందు ఎంట్రీ.
అన్నా, బాబీ వచ్చింది.
ఏంట్రా ఇలా వచ్చా?
లెన్స్ లో చూసినప్పుడు అతనున్నాడు, కెమెరా క్లిక్ చేస్తే ఇతనున్నాడు, ఫోటోని ప్రింట్ చేస్తే నువ్వున్నావు. నా మనసులోంచి వీడి ఫోటో తీసేసి నీ ఆల్బమ్ పెట్టు, అలాగే ముహూర్తం ముందుకు పెట్టు.
ఏం మాట్లాడుతున్నావు నందు? అదేనా పొలిటికల్ పార్టీయా ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోవడానికి? పెళ్ళి, అందులో స్ట్రాంగ్ ముహూర్తం. తన ప్లానింగ్ దానికి ఉంటుంది కదా.
ప్లానింగ్ ఈడికే ఆడికే.
రాయ్, అడిగింది నా నందు, ఏం చేయాలో నాకు తెలుసు. రాయ్, బాబీని తీసుకెళ్ళండి రా.
ఓకేనా? నమస్కారం వదినా. రా వదినా.
బాబీ ఎంట్రీ వాడు సెట్ చేసిండని అనుమానంగా ఉందిరా.